అక్క పప్పి అమ్మ అంత ప్రేమ వచ్చిందేం రా? అక్క స్కూల్కి పోతుందానా?
మీరు చెప్తున్నారు.
56, 55 అడుగు.
53 తాళ్ళే అమ్మాను.
మరి 55 కాదు.
ఇది ఒకసారి చెప్తే
Hello hi friends, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం అనమాట. సో ఈ రోజు అయితే ఇంకా చిన్న పాపకి శ్రేష్టకి అయితే ఆధార్ కార్డు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. అయితే ఇంకా ఫస్ట్ శ్రేష్టకి తీసుకొచ్చినప్పుడు నేమ్ చేంజ్ అయితే తప్పు పడింది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా కరెక్ట్ చేసుకుని అలాగే చిన్న పాపకి అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. Let's get into video. ఏడుకోతున్నావు? ఆధార్ కార్డు అను అసలు లేదు నా నీకే. చిన్న పాప ఆయి పెంచాను పెంచు. నువ్వు అని ముద్దిస్తున్నావా అక్కకు? ఎత్తుకుందా నిన్ను? అక్కకు పప్పి అమ్మ అంత ప్రేమ వచ్చిందేం రా? అక్క స్కూల్కి పోతుందానా? ఎక్కరా చిన్నడా.
నడు నువ్వే గిట్ట ఎక్కి. ఎట్లా కూర్చున్నావు అమ్మగారు? ఏం కొత్త
ఎరుకు ఎక్కుతుంది దాని పైన కంటే ఎక్కిపోయి ఒకసారి.
ఆయన మీ
ఇక్కడైతే ఆధార్ కార్డ్ అయితే దిగడం అయిపోయింది అనమాట. వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేసిర్రు అనమాట. కొంచెం అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఆపి అతను అయితే మాకైతే తీసిండనమాట తొందరగా. అయితే ఇంకా చిన్న పాప అయితే ఆధార్ కార్డు దిగేటప్పుడు మంచి ఫోజ్ ఇచ్చింది. అయితే ఇంకా ఫోటోలు వచ్చిన తర్వాత చూడాలి ఎట్లా వస్తాయో. చాలా మంచిగా కూర్చుందనమాట.
ఎక్ చేచు ఎక్కు.
నడు.
స్ట్రెచ్ స్ట్రెచ్ అయిపోయింది.
ఎక్కు నాన్న.
ఫోటో దిగొచ్చినాం.
ఎక్కు నాన్న.
శ్రేష్గానే మంచి పడ్డాడప్ప, చిన్న పాప గడే.
ఎక్కు నాన్న. ఆ, ఆ.
ఎక్కు.
అరే అరే అరే, అరే.
చూచుతావే.
ఇట్లా పట్టి బుల్పుడు బుల్పుడు మూతిని ఊపిరి జలపకుండా.
ఏం తినిపిస్తున్నావు అక్కకు? కాయం తినిపిస్తారా? ఏమైంది చేచా? నెత్తిన వస్తుందా? ఏమైంది? పాకం.
1 మంత్ అయిందనమాట ఈ జీప్ అయితే బయటికి తీయలేదు. కొంచెం బ్యాటరీ వీక్ అయిందనమాట. కొంచెం సేపు ఛార్జింగ్ అయితే ఎక్కలేకుండే. సో డైలీ దింపమని ఇంకా మా హస్బెండ్ చెప్పిండు అనమాట. ఈరోజు అయితే బయటికి తీసిన. అయితే ఇంకా తిరుగుతున్నారు వాళ్ళు, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళ స్వీటీ అయితే ఇంకా దింపుతున్నది ఇక్కడ. సో వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఈ విధంగా అయితే దింపుతున్నది. అయితే శ్రేష్ఠ అయితే నేర్చుకోలేదు ఇంకా జీపు, అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేదు. సో ఎవరైనా పెద్దోళ్ళు ఎక్కితే ఇంకా పక్కన కూర్చుంటుంది అనమాట. సో తర్వాత నేర్చుకుంటుంది కావచ్చు.
వానికి నిద్ర వస్తుంది.
ఇగో అట్లా గోడ పోతావా నిలబడి ఇట్లా వెళ్ళి పోయి గిన్నె మలుపు.
ముందలుకోని ఇంకా.
ముందరికి పోయి. ఇక్కడ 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 ఇట్లా మలుపు.
హాయ్ పెంచాం, మనకి నిద్ర వస్తుంది. ఏ జరుగు. దా.
మలుపు. ముందరికి మలుపు. అక్కడ మలుపు, ఇట్లా ఇట్లా అక్కడ.
అయింది. ఏం స్నాక్ చేద్దామని రవ్వ దోశ చేస్తున్నాను. ఒక కప్పు రవ్వ అండ్ ఒక కప్పు ఇంకా హాఫ్ కప్పు బియ్యం పిండి, ఇంకా పావు కప్పు మైదా లేక గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ గోధుమ పిండి వేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇందులోకి క్యారెట్ తురుము వేస్తున్నా, ఇంకా అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అనమాట. సో మన ఇంట్లో దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా క్యారెట్ తురుము, కొత్తిమీర అండ్ నలుపుకొని ఈ విధంగా ఉల్లిపాయలు అయితే సన్నగా వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట.
సో ఇందులోకి మళ్ళీ ఇంకా కొంచెం పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అల్లం అయితే నేను స్కిప్ చేసిన అనమాట. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ 2 కప్పులు అయితే వాటర్ తీసుకొని నీట్గా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా మంచిగా నీట్గా అయితే కలిసేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. అన్నిటికీ మంచిగా ఉప్పు కూడా మంచిగా సరిపోయేట్టు కలుపుకున్న తర్వాత ఇంకా ఇందులోకి 4 కప్స్ వాటర్ వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న మెజర్మెంట్స్కి ఫస్ట్ 2 కప్పులు వేసినాం కదా, తర్వాత 2 కప్పుల వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాటర్ పోసిన తర్వాత కూడా మంచిగా నీట్గా ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే మంచిగా వాటర్ అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత పక్కన అయితే పెట్టాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే సరిపోతుంది. ఇంకా అప్పటికప్పుడు పిండి లేనప్పుడు ఈ విధంగా అయితే దోశలు అయితే వేసుకోవాలి. ఈ రోజు అయితే వెదర్ కూల్గా ఉందన్నమాట, వర్షాకాలం కదా. సో ఇంకా ఏమైనా స్నాక్ చేసుకోవాలనుకోవచ్చు అనిపించినప్పుడు కూడా ఈ విధంగా అయితే ఈ దోశ ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం పచ్చిమిర్చి ఇక్కడ స్కిప్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇందులోకి రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసిన. సో ఇంకా వాటితో తింటే మాత్రం చాలా చాలా టేస్ట్ అయితే ఉండే అనమాట. సో చాలామంది అడిగిర్రు ఈ దోశ నేను ఫస్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు. సో అందుకోసం అయితే రెసిపీ షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే ఇంకా మొత్తం కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టి ఒక పక్కన ఉంచుకోవాలన్నమాట హాఫ్ అన్ అవర్. పిండి నానేలోపు ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసిన ఇందులో. సో ఈ చట్నీ ఈ దోశకు చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ పిండి ఎట్లా నానిందో చూపిస్తా చూడండి. ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట పిండి మొత్తము. దోశ కలిపి వేసిన ప్రతిసారి కలుపుకుంటూ వేయాలన్నమాట. సో అడుగున చేరింది చూడండి పిండి. సో రవ్వ నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ పైనే ఉంచుకున్నాను అనమాట. సో ఇట్లా మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాత ఇంకా దోశ అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇంకా పెనం హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని అక్కడక్కడ వేసుకోవాలి. సో ప్రతిసారి దోశ వేసుకున్నప్పుడు ఇట్లా వేసుకుంటేనే ఆ గ్యాప్స్లో మంచిగా ఫిల్ అయ్యి దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొంచెం తవ్వ మాత్రం కొంచెం గట్టిగా అంటే దొడ్డుగా ఉండే తవ మీదనే కాల్చుకోవాలి దోశ. ఎందుకంటే అప్పుడే మనకు దోశ మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ఈ దోశ మొత్తం అంటుకపోతుంది అనమాట. ఒకవేళ ప్యాన్ మాత్రం కరెక్ట్గా లేకపోతే ఇంకా దోశకి అంటుకపోతుంది అనమాట పెనంకి. సో కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఫస్ట్ టైం వేసినప్పుడు నాకు కూడా అంత రాలేదనమాట. ఇంకా మంచి తవ్వ తీసుకొని ఇంకా కొత్త దానిపైన వేస్తే సో పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇది నాది కొత్తది అనమాట ఫ్యాను. సో దీనిపైన కూడా మంచిగా వచ్చిందనమాట. ఈ విధంగా అయితే మొత్తం గ్యాప్స్లో ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో ఆయిల్ పోసిన తర్వాత ఇది మళ్ళీ అన్ని చోట్ల కాలాలంటే పెనంని అటు ఇటు తింపుకుంటూ కాల్చుకోవాలి.
ఎందుకంటే ఒకే సైడ్ కాలిపోతుంది అనమాట. సో మధ్యలో ఆయిల్ కూడా యాడ్ చేసినాము. సో మనకు కొంచెం రెడ్ కలర్ రాగానే ఇంకా తీసేయాలన్నమాట దోశ అయితే. సో ఈ విధంగా అయితే కాలింది. ఇంకా దీన్ని తీసుకుంటప్పుడు కొంచెం జాగ్రత్తగా అంచులకి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా వస్తుంది చాలా పర్ఫెక్ట్గా. సో చూసారా, ఇన్స్టెంట్ క్యారెట్ రవ్వ దోశ రెడీ అయిపోయింది. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. నచ్చితే లైక్ చేయండి. Bye friends.